Hi friends, welcome to my channel. ఈరోజు పన్నీర్ కర్రీని ఈ విధంగా చేసుకోండి. రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కను ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కాజు, ఒక 3 టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గించాలి మూత పెట్టుకొని. చూడండి, ఈ విధంగా మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇది ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అన్నీ వేసుకోండి, ఫ్రై చేయండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల పన్నీరు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోండి, లేదంటే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్లో వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల పన్నీరు మంచిగా స్పాంజీగా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు మగ్గించాలి. 3-4 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గించండి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
ఇప్పుడు ఇందులోకి
పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. మీ దగ్గర పన్నీర్ మసాలా ఉంటే వేసుకోండి అదే ప్లేస్లో. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని
మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం వాటర్తో సహా పన్నీర్ ముక్కలన్నీ అందులోకి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ గ్రేవీ చిక్కగా ఉంది కాబట్టి ఇంకా కొన్ని వాటర్ వేసుకుంటున్నాను నేను. మీరు చూసుకొని వేసుకోవాలి, వాటర్ ఎక్కువ వేయకండి. చూడండి, ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 5-6 నిమిషాల తర్వాత ఇలా కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ కర్రీ బాగా ఉడికిపోయి ఆయిల్ ఇలా రిలీజ్ అవ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ. ఈ విధంగా చేసుకోండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.